ఆశీర్వదిస్తాడు.
Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన శుభప్రదమైనటువంటి నామంలో మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాలు వందనాలు తెలియజేస్తూ, అలాగే FFCI అధ్యక్షులు పీటర్ పుట్ట గారికి, అలాగే IPA అధ్యక్షతలో నడిపిస్తున్నటువంటి ఐజక్ పాల్ గారికి, అలాగే తదితర దైవజనులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. నేను లేచినప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు. ఏదేమైనా దేవుని సన్నిధిలాగా ప్రభుని స్తుతించడానికి నాకు బైబిల్లో చక్కటి మాట నచ్చేటువంటి మాట ఏంటంటే, రెవరెండ్ కానీ బిషప్ కానీ ఇటువంటి ఏం నచ్చవు కానీ దైవజనుడా దైవజనుడు అని పిలిపించుకున్న గొప్ప భాగ్యము దేవుడు మనందరికీ ఇచ్చాడు. హల్లెలూయా. మరి క్రిస్మస్ శుభవేళలో సేవకుల ఐక్య క్రిస్మస్ అని మనం చెప్పుకుంటున్నాము, కానీ మనలో చాలామందిలో ఐక్యత ఉన్నట్ల విభేదపు అభిప్రాయాలు, విభిన్నపు అభిప్రాయాలు వస్తూ ఉన్నాయి. కానీ నిజమైన క్రిస్మస్ ఎప్పుడు జరుగుతుందో తెలుసా? మనమందరం ఐక్యతతో ఉన్నప్పుడు మాత్రమే. కాబట్టి నేటి దినాలలో, కడవరి దినాల్లో విభేదపు అభిప్రాయాలు భూమి మీద జరుగుతున్నప్పటికీ, అనేకమైనటువంటి పోరాటాలు జరుగుతున్నప్పటికీ, దేవుని పరిచారకులుగా, దేవుని జనాంగముగా మనందరం ఐక్యత కలిగి ఇటువంటి మరింత క్రిస్మస్ వేడుకలు మరింత ముందు కొనసాగించుకోవాలని మరొకసారి తెలియజేస్తూ, ఈ సమయం ఇచ్చినటువంటి దైవజనులు మరి స్టాలిన్ నాయ్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ, అలాగే మా మామయ్య గారు సువార్తరాజయ్య గారికి, అలాగే.